Hello brothers and sisters, welcome to AP schemes info channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. 13వ తారీఖు ఉదయం నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఈరోజు మనకు ఆదివారం, ఈరోజు డబ్బులు పడతాయో పడవో తెలియని పరిస్థితి. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే మనకు ఈ నెల 26 వరకు కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పారు. ఎన్పిసిఐ లింక్ యాక్టివ్గా ఉండి గ్రామ వార్డు సచివాలయాల్లో వచ్చినటువంటి లిస్టులో మీ పేరుంటే కనుక మీకు ఒక పిల్లాడున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా కూడా 13,000 రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పి మనకు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇప్పటికే మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడ్డాయని చెప్పి చాలామంది మనకు సోషల్ మీడియాలో చెప్తూ ఉన్నారు. మాకు నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలకి కూడా డబ్బులు పడ్డాయి, 5 మంది ఉన్నారు, 5 మందికి డబ్బులు పడ్డాయి. ఇక ఉమ్మడి కుటుంబంలో ఎక్కువ మంది ఉంటే వారికి మనకు 1.5 లక్ష రూపాయల వరకు కూడా డబ్బులు పడ్డాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక ప్రకటన చేశారు. డబ్బులు పడని వారుంటే ఈ వెంటనే కూడా ఇలా చేసుకుంటే మీకు డబ్బులు పడతాయని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇక ఎవరికైనా ఇంకా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడకుండా ఉంటే, కొంతమందికి ఏంటంటే ఒక పిల్లాడికి పడ్డాయి, ఇంకొక పిల్లాడికి పడలేదు, అట్లేముండదు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు కూడా 1 నుంచి 9 తరగతులు చదువుతూ ఉంటే తప్పకుండా డబ్బులు పడతాయి. ఇది మీరు గమనించాల్సిన విషయం. 10వ తరగతి అంటే గత సంవత్సరం 10వ తరగతి చదివిన పిల్లలకు మాత్రం డబ్బులు పడట్లేదు. లిస్టులో కూడా వాళ్ళ పేర్లు లేవు. ఎందుకు లేవంటే వారికి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరుతారు కాబట్టి ఇప్పుడు మరి వాళ్ళకు ఈ నెల 26 పైన వాళ్ళకు లిస్టులో పేర్లు వస్తాయి 30 తారీఖు లోపు. తర్వాత జూలై 5 నుంచి కూడా వారికి డబ్బులు వేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నది ఎవరికి అంటే గుర్తుంచుకోండి చెప్తున్నాను. ఎవరికి అంటే 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు చదువుతున్నటువంటి పిల్లలకు, అలాగే గత ఏడాది ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివేసి ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వెళ్తున్న వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. కాబట్టి మిగతా వాళ్ళకి 10th class, గత సంవత్సరం 10th class చదివిన వారికి, అలాగే గత సంవత్సరం సెకండ్ ఇయర్ పూర్తయిపోయిన వారికి డబ్బులు పడట్లేదు. మరి సెకండ్ ఇయర్ పూర్తయిన వారికి కూడా డబ్బులు ఇస్తామన్నారు, కానీ వారికి ఇక విద్యా దీవెన వస్తుంది కాబట్టి, డిగ్రీకి వెళ్తున్నారు కాబట్టి విద్యా దీవెన వస్తుందని చెప్పి ఈ తల్లికి వందనం వారికి ఆపివేయడం జరిగింది. క్లారిటీగా చెప్తే 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు, అలాగే గత ఏడాది మొదటి సంవత్సరం ఇంటర్ పూర్తయిపోయి ఇప్పుడు రెండో సంవత్సరంలోకి వెళ్తున్న వారికి మాత్రమే డబ్బులు వస్తున్నాయి. మిగిలినటువంటి వారికి డబ్బులు రావట్లేదు. మరి ఈ విషయాన్ని తల్లులు గమనించాలి. మరి చాలామంది మాకు ఒక పిల్లాడికి పడ్డా ఇంకొక పిల్లాడికి పడలేదంటే డబ్బులు ఖచ్చితంగా ఒక్క పిల్లాడికి వేశారు అంటే ఖచ్చితంగా అందరికీ కూడా డబ్బులు వచ్చేస్తాయి. దీంట్లో ఎటువంటి పెండింగ్ ఉండదు. మరి మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మాట్లాడుతూ డబ్బులు పడని తల్లులు చాలామంది ఉన్నారు, వారికి బ్యాంక్ ఖాతాలు యాక్టివ్గా లేవు, అందువల్ల మేము డబ్బులు వేసినా కూడా తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వ ఖాతాకే ఈ యొక్క డబ్బులు రావడం జరిగింది. మరి అటువంటి తల్లులకు మేము ఇన్ఫామ్ చేస్తాం, మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మళ్ళీ కూడా మీరు ఫిర్యాదు చేస్తే దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకొని డబ్బులు ఎందుకు పడలేదా అని చెప్పేసి. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం 6 దశల ధృవీకరణను తీసుకొచ్చింది. ఈ 6 దశల ధృవీకరణలో కొంతమందికి 6 దశల ధృవీకరణ ప్రకారం వారికి కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చింది. అలాగే 4 చక్రాల వాహనం ఉంది, మనకు మెట్ట 3 ఎకరాలు, మాగాని 10 ఎకరాల వరకు కూడా ఉంది. అలాగే కుటుంబంలో ఎవరో ఒకరు ప్రభుత్వ కానీ ప్రైవేటు ఉద్యోగం కానీ చేస్తూ 10,000 రూపాయలు గ్రామాల్లో, 12,000 రూపాయలు పట్టణాల్లో జీతం తీసుకుంటూ ఉన్నారు. ఇక పట్టణాల్లో మనకు 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉంది. ఇట్లా ఈ కారణాలు ఉన్నవారికి అయితే డబ్బులు పడలేదు, వాస్తవం ఇది. వారికి అనర్హుల లిస్టులో వారి పేర్లు వచ్చాయి, మరి వారికి డబ్బులు అయితే పడట్లేదు. మరి లేకపోయినా కూడా ఇలాంటి కారణాలు వచ్చి, అంటే ముఖ్యంగా మనకి ఏ ఏ కారణాలు వచ్చాయని చూస్తే 300 యూనిట్ల ఎక్కువ కరెంట్ అనేది ఎక్కువ మందికి వచ్చింది. తర్వాత మనకు సరైన ఆదాయ ధృవీకరణ లేనందువల్ల వారికి రాలేదు, అదొక రెండో కారణం. మూడో చూసుకుంటే కుటుంబంలో 12,000 రూపాయలు జీతం తీసుకునేవారు. ఇట్లా ఈ కారణాలే ఎక్కువ శాతం మందికి రావడం జరిగింది తల్లులకు. వాళ్ళంతా కూడా చాలా బాధపడుతున్నారు. మరి గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 దశల ధృవీకరణను మన కుటుంబ ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా తొలగిస్తామని చెప్పి గతంలో cm Chandra Babu నాయుడు గారు చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మళ్ళీ కూడా అదే 6 దశల ధృవీకరణను కొనసాగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో చాలామంది తల్లులైతే బాధపడుతూ ఉన్నారు. మరి డబ్బులైతే పడలేదు వారికి ఈ 6 దశల ధృవీకరణ వల్ల. కొంతమందికి భూమి ఉన్నా, అంటే భూమి లేకపోయినా కూడా భూమి ఉన్నట్టు, 4 చక్రాల వాహనం లేకపోయినా కూడా 4 చక్రాల వాహనం ఉన్నట్టు, అలాగే మనకు వారికి ఏదైతే ల్యాండ్ తక్కువగా ఉన్నా ఎక్కువ ఉన్నట్లు, ఇట్లా లేనివి ఉన్నట్టు చూపించి ఇక్కడ లిస్ట్లో పేర్లు వచ్చాయని చెప్పి చాలామంది చెప్పారు. మరి అటువంటి వారందరికీ కూడా అంటే ఈ 6 దశల ధృవీకరణ ప్రకారం మీకు అలాంటివి లేకపోయినా కూడా మళ్ళీ ఇక్కడ మీకు లిస్ట్లో కనుక పేరు వచ్చిన వాళ్ళు మీరు ఏం చేయాలంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి, ఇక్కడ మీకు నేను స్క్రీన్ పైన ఇచ్చాను కదా, ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు. మరి ఆ ఆప్షన్స్లో మీకు ఏది ఉన్నా కానీ మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అక్కడ ఫిర్యాదు చేయొచ్చు. ఫిర్యాదు చేస్తే అంటే అర్జీ ఇవ్వాల్సి ఉంటుంది. డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్ళండి మీరు సచివాలయానికి. మరి ఈరోజు ఆదివారం, రేపు సోమవారం మీరు వెళ్ళి వెంటనే కూడా ఈ ప్రాబ్లమ్స్లో ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న ప్రాబ్లమ్స్లో మీకు ఏ ప్రాబ్లం అయితే ఉందో ఆ ప్రాబ్లం ప్రకారం మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ను మళ్ళీ కూడా ఇస్తే అది కరెక్షన్ చేసి తిరిగి మీకు 30వ తారీఖున వచ్చేటువంటి ఫైనల్ జాబితాలో మీ పేరు వచ్చేటట్టయితే చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి అప్పటి వరకు కూడా మీకు ప్రస్తుతానికి ఈ డబ్బులు అయితే రావు. తల్లికి వందనం డబ్బులు అయితే అప్పటి వరకు కూడా మీ జమ కావు. మరి ఇక్కడ నేను ఇచ్చినటువంటి కారణాల్లో మీకు ఏ కారణం చేత రిజెక్ట్ అయిందో లిస్ట్లో చూసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా అర్జీ పెట్టుకుంటే జూలై 5 నుంచి కూడా ఈ పెండింగ్ వాళ్ళందరికీ కూడా మళ్ళీ డబ్బులు వేస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు అయితే చెప్పారు. మరి ఈ 6 దశల ధృవీకరణను తీసేస్తే బాగుంటుందని చాలామంది చెప్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఏమైనా నిర్ణయం తీసుకుంటుందేమో అని చూడాలి. ఎక్కువ శాతం మంది 6 దశల ధృవీకరణ వల్ల కోల్పోవడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే మన ఛానల్ ద్వారా మనకు 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది సహజంగా ఎవరికైనా వస్తుంది. మరి ఈ కారణం చూపించి పథకం రాకుండా ఆపడం సరికాదు. మరి దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. మరి ప్రభుత్వ ఉద్యోగం చేసే వాళ్ళకు, ఆదాయ పన్ను చెల్లించే వారికి, అలాగే మున్సిపల్ ఏరియాలో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ ఉన్న వారికి తీసేసినా పర్వాలేదు. కానీ మనకు ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు గతంలో కూడా cm Chandra Babu నాయుడు గారు ఇట్లా 300 యూనిట్ల కరెంటు బిల్లు సాకు చూపి పథకాలు ఎగ్గొట్టడం సరికాదని చెప్పి గత ప్రభుత్వం పైన ఆయన విమర్శలు చేశారు. మరి ఇప్పుడు ఆయన కూడా దీన్నే కొనసాగించారు. మరి దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఈ 6 దశల ధృవీకరణలో ఈ 2 ఆప్షన్స్ని తీసేసి మిగిలిన వాటిని కొనసాగించినా కూడా లబ్ధిదారులకు ఇబ్బంది ఉండదని చెప్పి ప్రభుత్వం గుర్తించే పనిలో అయితే ఉంది. మరి దీన్ని ఏమైనా మారుస్తారేమో చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ 6 దశల ధృవీకరణ లేకపోయినా కూడా ఉన్నట్టు చూపించిన వారు వెంటనే రేపు ఉదయం డబ్బులు పడని వారు రేపు ఉదయం సచివాలయానికి వెళ్ళి నేను ఇక్కడ చూపించిన కారణాల్లో ఏ కారణాలు అయితే ఉన్నాయో మీ ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డులు, కావాల్సినటువంటి ప్రూఫ్స్ తీసుకెళ్ళి అక్కడ మీరు అర్జీ కనుక పెడితే మీకు మళ్ళీ కూడా క్లియర్ అయ్యి జూలై 5 నుంచి కూడా డబ్బులు పడతాయి. అలాగే ఇక్కడ చాలామంది చేస్తున్నది ఏంటంటే తల్లికి వందనం డబ్బులు పడని వారికి కొంతమంది ఫోన్లు చేసి మీకు ఈ తల్లికి వందనం డబ్బులు పడలేదు కదా, నేను చెక్ చేసి చెప్తానని చెప్పేసి చెప్తూ ఉన్నారు. వారికి ఓటీపీ కనుక చెప్పినట్లయితే వాళ్ళు సైబర్ నేరగాళ్ళు కావచ్చు. మరి ఓటీపీ కనుక చెప్తే మీరు మీ ఖాతాలో ఉన్న డబ్బులన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి అట్లాంటి ఎవరైనా ఫోన్ చేసి తెలియని వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఫోన్ చేసి మీకు తల్లికి వందనం డబ్బులు పడిందా లేదా నేను చెక్ చేస్తాను, ఓటీపీ చెప్పండి అని చెప్తే కనుక ఎవరు కూడా నమ్మొద్దు. ఇది సైబర్ నేరగాళ్ళ పని. కాబట్టి ఖాతాలో ఉన్న డబ్బులన్నీ, అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు అట్లాంటి వాటికి మోసపోవద్దు. మీకు ఏదైనా సరే జెన్యున్గా లిస్ట్ కావాలంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి, లేకపోతే మనమిత్ర వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోండి. అంతేగాని ఇట్లా ఎవరైనా చెక్ చేస్తామంటే నమ్మొద్దు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.